Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎవరైతే చుండ్రు సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకైతే ఒక మంచి హోమ్ రెమెడీ అయితే నేను చెప్తానండి. సో ఈ చిట్కా మీరు పాటిస్తే మీకు ఖచ్చితంగా చుండ్రు సమస్య నుండి మీరు బయటపడవచ్చు. సో దీనికోసం ఈ చుండ్రు సమస్య అనేది ఎలా వస్తుంది అంటే, మనము ప్రాపర్గా హెయిర్ని క్లీన్ చేసుకోకపోవడం వల్ల, అలాగే మనకి తల స్నానం ఎప్పుడైతే మనము చేసుకుంటామో దానికి వారానికి కనీసం ఒక 3 సార్లు అయినా చేయాలండి. లేదంటే మనకి చుండ్రు అనేది వచ్చేస్తుందన్నమాట. అలాగే చుండ్రుని మనము వచ్చింది కదా అని మనం ఇంకా నెగ్లెక్ట్ చేస్తే చాలా స్కిన్ డిజీజ్ అనేది మనకు వస్తాయన్నమాట. సో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే చుండ్రుని మనము నివారించాలి, లేదంటే జుట్టు రాలిపోతూ ఉంటుంది. సో దీనికోసం అయితే నేను ఒక మంచి చిట్కా చెప్తాను. సో ఇలా చుండ్రు వచ్చినప్పుడు మనకి స్కాల్ఫ్ మొత్తం ఇచ్చింగ్ కూడా అవుతుందండి. సో ఈ ఇచ్చింగ్ వల్ల మనకైతే చాలా చిరాకు అనేది వస్తుంటుంది. సో ఇవన్నీ వెళ్ళాలంటే నేను ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను. సో మనకు ఈ చిట్కా కోసం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అయితే నేను వాడుతున్నానండి. అది కరివేపాకు, అలాగే పెరుగు అనమాట. ఇవి రెండింటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని తలకు మొత్తం పట్టించేసుకోవాలండి. దీనికి ఇంకొకటి మీరు ఆలోవెరా జెల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఆలోవెరా జెల్ తీసుకొని మొత్తం స్కాల్ప్కి అప్లై చేసిన తర్వాత ఈ పేస్ట్ని అయితే నేను అప్లై చేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఈ మధ్య కొద్దిగా dandruff వచ్చిందండి. నాకైతే ఎప్పుడు అసలు నాకు dandruff అనేది రాలేదు. సో నాకు తెలిసినంత వరకు dandruff అనేది ఫస్ట్ టైం నేను నా తలలో చూస్తున్నాను అనమాట. సో అలాగే ఇచ్చింగ్ కూడా ఉన్నింది. సో నాకు ఈ సమస్య వచ్చింది కాబట్టి నేను ఇది ఎలా నివారించుకోవాలని చెప్పి చూసినప్పుడైతే నాకు ఈ రెమెడీ అనేది తెలుసుకున్నాను. ఈ రెమెడీ తెలుసుకొని మీకు కూడా హెల్ప్ అవుతుందని దీన్ని మీకు కూడా చూపిస్తున్నాను అన్నమాట. సో దీన్నైతే బాగా స్కాల్ఫ్ మొత్తానికి అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసుకొని 1 అవర్ ఉన్న తర్వాత మనం మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇలా ప్రాపర్గా మీరు ఒక వారానికి ఒక 2 సార్లు అప్లై చేసుకొని క్లీన్ చేసేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే మనము షాంపూ చేసుకునేటప్పుడు యాంటీ dandruff షాంపూని వాడండి. సో ఇలా dandruff ఉన్న టైంలోనే యాంటీ dandruff షాంపూ వాడడం మంచిది. సో నేనైతే ఎప్పుడు యాంటీ dandruff షాంపూనే వాడలేదు, ఫస్ట్ టైం అన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి మా ఇంట్లో వాడే షాంపూలు అనమాట ఇవి 3. సో లోరియల్ ప్యారిస్ అనేది మేము ఫస్ట్ నుండి వాడుతున్నాము. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి హెయిర్కి. సో ఇది మమాఎర్త్ ఆనియన్ షాంపూ కూడా మేము యూస్ చేసాము, బాగా అనిపించింది. కానీ లోరియల్ ప్యారిసే బాగుందన్నమాట.
సో ఇదైతే Head and Shoulder anti dandruff shampoo. So anti dandruff shampoo అనేది నేను ఫస్ట్ టైం వాడుతున్నానండి, ఎందుకంటే ఇంతకుముందు నాకైతే చుండ్రు అనేది లేదు. మార్కెట్లో అయితే యాంటీ dandruff షాంపూలు చాలా ఉంటాయి. నేనైతే హెడ్ అండ్ షోల్డర్ చూస్ చేసుకున్నాను. సో dandruff మొత్తం వెళ్ళిపోయేంత వరకు ఈ షాంపూ వాడాలి. షాంపూ వాడేటప్పుడు ఎప్పుడైనా డైల్యూట్ చేసుకొని వాడాలండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా మనం యాంటీ dandruff షాంపూతో మొత్తం వాటర్ వేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం క్లీన్గా ఉన్న దువ్వెన తీసుకొని బాగా మనం కూమ్ చేసుకోవాలండి. ఒకవేళ మనము వాడే దువ్వెనలు కూడా క్లీన్గా లేకపోతే మళ్ళీ dandruff వచ్చే ఛాన్స్ ఉంది. సో ప్రాపర్గా కేర్ తీసుకుంటే చాలా త్వరగా అయితే మీ చుండ్రు సమస్య అనేది వెళ్ళిపోతుందండి. ఈవెన్ మంత్లో కూడా వెళ్ళిపోవచ్చు.
సో మీరు వాడే దువ్వెన కానీ లేదంటే పిల్లో కానీ ఎప్పుడు క్లీన్గా ఉండాలండి. సో dandruff సమస్యతో బాధపడు వాళ్ళకి ఇవన్నీ మీరు పాటిస్తేనే dandruff అనేది త్వరగా వెళ్ళిపోతుంది. సో ఆఫ్టర్ క్లీనింగ్ హెయిర్ అనేది చాలా హెల్తీగా షైనీగా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. Thanks for watching.